కార్తీక మాసంలో విశేషంగా ప్రతి నెల కూడా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో విశేషంగా స్వామివారికి పంచామృతాభిషేకంతో పాటు అన్నదాన అభిషేకం కూడా జరుగుతుంది. మరి అన్నదానం చేస్తే, అన్నదాన అభిషేకం చేస్తే కనుక పరమేశ్వరుడు మోక్షాన్ని ప్రసాదింపజేస్తాడు పరమేశ్వరుడు. అది మోక్షం అంటే ఏమిటంటే ఇంకో జన్మ ఉండదు. అది అన్నాభిషేకం చేయడం వల్ల పరమేశ్వరుడు ప్రసాదింపజేస్తాడు. అట్లాగే అన్నదానం చేస్తే ఎంత ఫలితం వస్తుంది? అన్నదానాల్లో కన్నా కొన్ని ముఖ్య దానాలు ఉన్నాయి. అందులో ఒకటి అన్నదానము. అన్న పరబ్రహ్మ స్వరూపం, సాక్షాత్తు భగవత్ స్వరూపంగా ప్రసాదింపజేస్తూ ఉంటుంది పరమేశ్వరు యొక్క అన్నదానం. అటువంటి అన్నదానం చేస్తే కనుక ఏం ప్రసాదింపజేస్తాడయ్యా అంటే ఇక్కడ చిన్నగా కథ చెప్పుకోవాలి. ఒక ఊర్లో ఒక ఆ షావుకారు గారు చాలా గొప్ప ధనవంతుడు. ఆయన దగ్గరికి పండితుల వారు వచ్చారు. మరి ఆయన్ని నీకు ఒక సహాయం చేద్దామని కోరిక పుట్టిందని చెప్పి పండితుల వారు అన్నారు. షావుకారు గారు ముందు ఒప్పుకోలే, ఏదో ముందు చెప్తున్నాడు, ఏదో ఎర్రయడానికి వచ్చాడని చెప్పి అనుకున్నాడు షావుకారు గారు. కాదని చెప్పి సరే అని చెప్పి, ఏం కాదు నాన్న, నాకేమొద్దు, నీకు ఒక ఉపాయం చెప్తాను, నీకు ఒక సహాయం చేస్తానని చెప్పి అన్నాడు పండితుల వారు. సరే కదా, ఊరికే వస్తే ఉపాయమే కదా, విందామని చెప్పి ఆయన విన్నాడు. ఏమయ్యా, నువ్వు చనిపోయిన తర్వాత బియ్యం కూడా తీసుకెళ్తావా అని అడిగాడు. నీకేమైనా పిచ్చి ఏంటంటే పండితుల వారిని అన్నాడు షావుకారు గారు, నీకేమైనా పిచ్చా? బియ్యం తెచ్చుకుని కూడా తీసుకెళ్ళడం ఏంటంటే, హలో మనం ఏం తీసుకెళ్తాం, హలో విడిచిన బట్టలే కూడా మనం బట్టలు లేకుండా గతిస్తాం మనం అన్నాడు. సరే అని చెప్పిన తర్వాత ఆలోచించాడు. ఆలోచించి, నీకంత డబ్బు ఉంది కదా, మరి నీకు పుణ్యం ఎట్లా వస్తుంది అన్నాడు ఆయన పండితుల వారు. ఏముందండి, ఏదో సహాయం చేస్తూ ఉంటాను నలుగురు అన్నాడు. సరిపోతుందా పుణ్యం అన్నాడు. నాకు తెలియదు అన్నాడు ఆయన. సరే ఏదైనా దానం చేయవయ్యా అన్నాడు.
దానం చేయవయ్యా అంటే ఆయన మామూలుగా నలుగురు దానం చేస్తున్నాను కదా అనుకున్నాడు. అలా కాదు, కానీ ఏదో ఒక నీకెన్నో డబ్బులు ఉన్నాయి, ఎంతో ధనధాన్యాలు ఉన్నాయి, నీ ఊళ్ళో వారికి నలుగురు చేయడం కాదు, చాలామంది దానం చేయవయ్యా అన్నాడు. చెప్పేసి పండితుల వారు వెళ్ళిపోయారు. సరే పుణ్యం వస్తుందని చెప్పి ఆయన దానం చేయడం మొదలుపెట్టాడు. ఎట్లా మొదలుపెట్టాడు? ఊర్లో దండోరా వేయించాడు. మొత్తం ఊరంతా వేయించారు. రాజుగారు, ఆ షావుకారు గారు ప్రతి ఒక్కరికి బంగారు నాణాల్ని దానం చేస్తారట అని చెప్పాడు. దండోరా వేయించారు. మరి బంగారు నాణ్యాలు అంటే పరిగెట్టుకుని వస్తారు ఎవరైనా సరే, మనం కూడా వెళ్తాం. మరి చాలామంది వచ్చారు. ఆ షావుకారు గారు అన్నారు, పక్కన గుమస్తా ఉంటాడు, ఏమయ్యా నా గురించి ఏమనుకుంటున్నారు, ఒక లిస్టు తయారు చేసుకో అన్నాడు. రాసుకోవడం మొదలుపెట్టాడు. వచ్చారు, నాణాలు దానం చేస్తున్నాడు. ఒక్కొక్క నాణం ఒక్కొక్క వాళ్ళ ఊళ్ళో వాళ్ళు దానం చేస్తున్నారు. దానం చేస్తూ తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోతూ అంటున్నారు, ఏమో షావుకారు చచ్చ పీనవసరం ఏంటి, ఇంకో రెండు నాణాలు ఇవ్వచ్చు కదా, మా ఆవిడకి పెద్ద గొలుసు చేయించేవాడిని, ఇంకొక నాలుగు నాణాలు ఇవ్వచ్చు కదా, మా అమ్మాయికి పెళ్లి చేసేసేవాడిని, ఇంత పీనాసుడు ఏంటి, పొలంత ఉంది కదా అన్నాడు. రాసింది మొత్తం అంతా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడారు. గుమస్తా అంతా రాయించుకున్నాడు. రాయించిన తర్వాత ఏమనుకుంటున్నారు నువ్వు రాసేవని చెప్పవయ్యా అన్నాడు గుమస్తా అన్నాడు షావుకారు గారు. చెప్పాడు, ఇలా అనుకుంటున్నారని చెప్పాడు. అబ్బా చలించింది దానికి, బాగా బాధ కలిగింది. ఇది కాదని చెప్పి పండితుల వారి మళ్ళీ వెళ్ళాడు ఆయన. ఇలా అనుకుంటున్నారని నా గురించి అన్నాడు. సరే అయితే నువ్వు అన్నదానం చేయవయ్యా అన్నాడు షావుకారు గారిని పండితుల వారు. మళ్ళీ దండోరా వేయించాడు. మళ్ళీ పండితుల వారు చెప్పినట్లుగా ఆ షావుకారు గారు మరి రేపు అన్నదానం చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి వచ్చి భోజనం చేయమని చెప్పి దండోరా వేయించాడు. మళ్ళీ ఊరంతా వచ్చింది. మళ్ళీ గుమస్తాకి చెప్పాడు, మళ్ళీ రాసుకో అన్నాడు. మళ్ళీ అన్నం తిన్నారు అందరూ కూడా చక్కగా ప్రశాంతంగా తినేసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అన్నారు వీళ్ళు. ఏమన్నారు? అబ్బా షావుకారు గారు ఇన్నాళ్ళకి మంచి భోజనం పెట్టాడయ్యా, మంచి ఆహార పదార్థాలు మంచిగా పెట్టాడు, మంచి నెయ్యి వేసాడు, ఇంత పప్పు వేసాడు, మంచి స్వీట్ పెట్టాడు, మంచి హాట్ పెట్టాడు, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలి కాక అన్నారు. సరే అన్నదాత సుఖీ భవాన్ జీవించారు.
అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అన్నదానం అంత గొప్పది. ఇది చెప్తే అర్థం కాదు, అయినా అర్థం చేసుకోవాలి. మనం ఇక్కడ కూర్చున్నామంటే దైవ కార్యం వల్ల కూర్చుంటున్నాం, ఏదో సినిమా కాదు ఇంకోటి కాదు. అటువంటి దైవ కార్యం చాలా గొప్పది. ఇది ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా దొరకదు. 84 లక్షల జీవరాశులు మనకి. 83,09,999 తర్వాత మానవ జన్మ. ఈ జన్మ తర్వాత తర్వాత జన్మ మనకి ఉండదు అని ధర్మం చెప్తోంది. ఈ జన్మ చాలా గొప్పది. ఇన్ని జీవరాశులకి ఇవ్వనటువంటి ఫెసిలిటీస్ భగవంతుడు మనకి ఇచ్చాడు. దాన్ని సార్థకత చేసుకోకుండా మనిషికి ఈర్ష్యా స్వభావం పెరిగిపోతే ఎవరికి నష్టం? ఆ పెరుగుతున్న వారికి నష్టం, అంటే పెంచుకున్న వారికి నష్టం. అంటే ఎంత గొప్ప జన్మ మానవ జన్మ అని సనాతన ధర్మం చెబుతోంది. కాబట్టి ప్రతి మానవాళి కూడా యథోచితంగా మీకు ఉన్నంతలో అన్నదానం చేయండి. అన్నదానం అన్నదాత సుఖీ భవ అని దీవిస్తారు ప్రతి ఒక్కరూ కూడా. మనం అయ్యప్ప స్వామి భిక్ష పెడుతూ ఉంటాం, అన్నదాత సుఖీ భవ అంటారు అయ్యప్ప స్వామి. అక్కడ భిక్ష చేసి అల్పాహారం పెడుతూ ఉంటాం, అల్పాహారదాత సుఖీ భవ అంటారు. అంత గొప్పది. ఎవరైనా అంటారు ఎక్కడైనా మీ ఇంటికి వచ్చి ఎవరైనా ఒక అన్నదానం చేస్తేనే అన్నదాత సుఖీ భవ అంటారు. ఎప్పుడైనా చూసుకుని కావాలంటే చెక్ చేసుకోండి, కావాలంటే టెస్ట్ చేసుకోండి. ఈ అన్నదానం చేస్తేనే అన్నదాత సుఖీ భవ ప్రతి ఒక్కరూ చెబుతాడు. అటువంటి గొప్ప కార్యం మహత్తర ఘట్టం అన్నదానం. కాబట్టి ప్రతి సంవత్సరం 4 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది మన గొల్లమందల గ్రామంలో అన్నదానం ప్రారంభం చేసి ప్రతి మాసశివరాత్రికి కూడా, అంటే 4 12 48, 48 నెలలు పూర్తి చేసుకున్నాం. నిర్విరామంగా కూడా ఖచ్చితంగా ఏదో 1-2 నెలలు అడ్డంకులు వచ్చాయి, ఖచ్చితంగా జరుగుతోంది భగవంతుని అనుగ్రహం వల్ల. తారతమ్యం లేకుండా నేను చెప్తున్నాను, ఇది అన్నదానం మహా గొప్పది అని చెప్పి గతంలో చెప్పుకోవడం జరిగింది. ఉన్నవాళ్ళు లేనివాడు భేదం లేదు, లేనివాళ్ళు పెట్టచ్చు, ఉన్నవాళ్ళు పెట్టచ్చు, దాన్ని సగభాగం చేస్తూ ఉంటా అని చెప్పి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. కాబట్టి దీనికి ఉన్నవాడు లేదు, లేనివాడు లేదు. ఉన్నవాడు ఉన్న దగ్గరగా పెడతాడు, లేనివాడు లేని దగ్గరగా పెడతాడు. మన అన్నదానం మనకు బాగా ఉందని చెప్పి 10 మంది 10 రకాలుగా పెడతాడు డబ్బు ఉన్నవాడు. లేనివాడు ఏం పెడతాడు, ఏం పెట్టలేడు. కానీ కోరిక ఉంటుంది పెట్టాలని చెప్పి, కానీ తీరదు. కానీ తీరేలా చేసేటటువంటి తత్వమే భక్తి తత్వము అని చెప్తోంది శాస్త్రం. భగవంతుడు ఆ పంచామృతాలకి పరమేశ్వరుడు తృప్తి చెందడు, ఒక నీళ్ళకే తృప్తి చెందుతాడు.
నీళ్ళే ఆయనకి ఆనందం. ఇవన్నీ చేసుకుంటామంటే అది ఆయనకి చేసినటువంటి మంచి విషయం కాదు, మంచి అభిషేకం కాదు. ఆయన దానికి తృప్తి చెందడు, ఒక నీళ్ళకే తృప్తి చెందుతాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పరమేశ్వరుని అనుగ్రహం పొందండి. కుదిరితే అన్నదానం ప్రతి ఒక్కరూ చెయ్యండి. ఓం నమః శివాయ అనుకుంటూ చక్కగా అన్నదానం తిరిగించండి, అన్న అభిషేకాన్ని తిరిగించండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.